అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం 14వ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. నా ఊహల్లో అల్లరి చేస్తూ ఉండేదానివి. అందుకే తెలివిగా ఆలోచించి ఒక కార్యానికి రూపం దాల్చాను. మీ అక్క తినే ఆహార పదార్థాలలో తనకే తెలియకుండా విషాన్ని తక్కువ పరిమాణంలో ఇస్తూ ఉండేవాడిని. అది మనిషిని ఒక్కసారిగా చంపదు. శరీరంలో ముఖ్యమైన అవయవాలన్నీ కూడా పనిచేసే తీరుపై దాని ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. నిదానంగా అవయవాలు పనిచేయడం తీరు ఆగిపోయి ఆ మనిషి చనిపోతాడు. మీ ఎవరికి కూడా నా మీద అనుమానం రాకుండా ఉండడానికి చాలా ప్రయత్నాలే చేశాను. మీ అందరి ముందు చాలా మంచిగా ప్రవర్తించాను. ఇన్ని చేసింది కూడా నీ మీద ప్రేమతోనే అంటూ ఇంకా ఏదో మత్తులో వాగుతూ ఉన్న శ్రీధర్ మాటలు విన్న హంసవేణి తలంతా కూడా గిర్రున తిరిగినట్టుగా అయ్యి తనకే తెలియకుండా లేచి నుంచొని శ్రీధర్ వైపే అలా చూస్తూ ఉండిపోయింది హంసవేణి. తమకి ఇక అడ్డు లేదన్నట్టుగా తన కంట్లో నుంచి కన్నీళ్లు జలజల రాలిపోతూ ఉన్నాయి. అది గమనించిన శ్రీధర్ లేచి నుంచొని కన్నీళ్లు తుడుస్తూ, అయ్యో నేను నిన్ను ఎంతగా ప్రేమించానో నీకు తెలియదనే ఇదంతా చెప్పాను. దానికి నువ్వెందుకు ఇంతలా ఏడుస్తున్నావు? ఇంకా నిజం చెప్పాలి అంటే నీ ప్రేమని పొందడం కోసమే నేను చాలా చేశాను. నిజానికి ఆలోచన అయితే ఉంది, కానీ అటువైపు వెళ్ళే మార్గం మాత్రం నాకు తెలియక విలవిలలాడుతున్న నాకు మన ఊరిలో ఉండే ఒక అతని ద్వారా నువ్వు నీ పసితనంలోనే అన్యాయానికి గురయ్యావన్న సంగతి తెలిసి వెతకబోయిన తీగ కాలికే దొరికినట్టుగా అయ్యింది. ఇక నా ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కానీ ఈ విషయాన్ని నాకు అనుగుణంగా ఎలా మలుచుకోవాలో తెలియక నేను సతమతమవుతున్న సమయంలో మీ నాన్న నీకు పెళ్లి సంబంధం ఖరారు చేశాడు. ఆ విషయం తెలిసి నేను బగ్గుమన్నాను. కానీ అదేమీ నిన్ను బయటపడనివ్వకుండా ఒక పక్క పెళ్లి పనులన్నీ నా భుజాన వేసుకుని చేస్తూ, మరో పక్క పెళ్లి కొడుకు తండ్రికి ఈ విషయాన్ని అంతా ఆకాశరామన్న పేరుతో ఉత్తరం రాశాను. నేను అనుకున్నట్టుగానే మీ పెళ్లి జరగడానికి అతను అడ్డం చెప్పాడు. కానీ ఈ సందర్భాన్ని నాకు అనుకూలంగా మార్చాలంటే ఒక వ్యక్తి కావాలి అన్న ఉద్దేశంతోనే మీ నాన్న మేనత్తకి 5 ఎకరాల పొలాన్ని తన పేరున రాస్తానని సందర్భాన్ని నాకు అనుగుణంగా మార్చమని ముందే మాట్లాడుకొని ఉంచాను. నేను చెప్పినట్టుగానే ఆమె పందిరిలో చిలక పలుకులు పలికి నువ్వు నాతో పెళ్లి ఒప్పుకునేలా రంగం సిద్ధం చేసింది. ఇన్ని కష్టాలు పడి నీ ప్రేమను నేను దక్కించుకున్నానంటూ లేచి నుంచొని హంసవేణి వైపే చూస్తూ ఆమె మొహాన్ని రెండు చేతులతో పట్టుకొని ముద్దు పెట్టుకోవడానికి అన్నట్టుగా ఆమె మీదకు వంగాడు శ్రీధర్. అప్పటి వరకు ఓపిక పట్టిన హంసవేణి శ్రీధర్ను ఒక్క తోపు తోసింది. అసలే మత్తులో ఉన్న శ్రీధర్ ఈ ఊహించని పరిణామానికి ఒక్కసారిగా కింద పడిపోయాడు శ్రీధర్. ఎర్రగా నిప్పులు కక్కుతున్న కళ్ళతో శ్రీధర్ని చూస్తూ, చీ నీచుడా, ఇంత దుర్మార్గ పని చేసి సిగ్గు లేకుండా మళ్ళీ నాకే చెప్తున్నావా? మా అక్క ప్రాణాలు తీసి ఎంత ధైర్యం ఉంటే తిరిగి మళ్ళీ నన్నే పెళ్లి చేసుకుని నాకే ఇదంతా చెప్తావు? నిన్ను ఊరికే వదులుతానని అనుకోకు, నీ ప్రాణాలు తీసేస్తానంటూ అతనితో తలపడింది హంసవేణి. బాగా తాగిన మత్తులో ఉన్న శ్రీధర్ ఆమె దగ్గరకు వస్తూనే మత్తు ఎక్కువగా ఎక్కడం వల్ల మంచంపై కూలబడ్డాడు. ఆ సౌండ్కి ఒక్కసారిగా తెప్పరిల్లినట్టుగా అయ్యి శ్రీధర్ వైపే చూసింది హంసవేణి. స్పృహ లేకుండా పడి ఉన్న శ్రీధర్ వైపు అసహ్యంగా చూస్తూ హంసవేణి, లేదు, నేను ఇలా చేసి మరింతగా అగాధంలోకి కూరుకుపోయే పరిస్థితిని తెచ్చుకోకూడదు. ఏడ్చి నన్ను నేను బలహీనపరచుకోకూడదు. ఎలాగైనా ఈ పరిస్థితి నుండి బయటపడాలని ఆలోచిస్తూ అక్క కృష్ణవేణి ఈ క్రూరుడి చేతిలో పడి ఎంతగా నరకయాతన అనుభవించిందో గుర్తు చేసుకుని కుమిలి కుమిలి ఏడ్చింది హంసవేణి. కొద్దిసేపటి తర్వాత కళ్ళని తుడుచుకొని ఆలోచిస్తూ తెల్లవారుగానే జరిగిందంతా నాన్నగారికి చెప్తాను. తర్వాత ఈ దుర్మార్గుడికి ఎలా బుద్ధి చెప్పాలో నాన్నగారే చూసుకుంటారు అని అనుకుని కాస్త స్థిమితపడినట్లుగా అనిపించి అలా గోడకే ఆనుకుని కింద కూర్చొని అలా నిద్రలోకి జారుకుంది హంసవేణి. తెల్లవారుజామున ఎవరో చిన్నగా తలుపు కొడుతూ ఉండడంతో మెలకువ వచ్చింది హంసవేణికి. నిదానంగా పైకి లేచి తలుపు తెరిచింది. ఎదురుగా ప్రసాదరావు మేనత్త నవ్వుతూ నిలబడింది. ఆమెను చూడగానే రాత్రి శ్రీధర్ చెప్పింది అంతా గుర్తుకొచ్చి ఒంటిపై తేళ్లు జర్రులు పాకుతున్న భావన కలిగింది హంసవేణికి. ఆమె వైపు కనీసం చూడకుండా కిందకి వెళ్ళిపోయింది హంసవేణి. కాసేపటి తర్వాత మెలకువ వచ్చిన శ్రీధర్ రాత్రి జరిగిందంతా లీలగా గుర్తుకు వచ్చింది. చ వెధవలు, నాకు తాగితే ఒంటి మీద స్పృహ లేకుండా ప్రవర్తిస్తానని తెలిసి కూడా బలవంతంగా నాతో తాగించారు. ఆ మత్తులో నేను జరిగినదంతా హంసవేణికి చెప్పేశాను. ఇప్పుడు హంసవేణిని ఎదుర్కోవడం ఎలా అని ఆలోచనలో పడ్డాడు శ్రీధర్. ఆ ఆలోచనలు ఎంతకీ కూడా ఒక కొలిక్కి రాకపోవడం వల్ల సరేలే, ఏం జరుగుతుందో అదే జరుగుతుంది, ముందుగా ఆలోచించి మనసు పాడు చేసుకోవడం దేనికి అని తన మనసుకి తానే సర్ది చెప్పుకొని మామూలుగా ఉండడానికి ప్రయత్నిస్తూ వాష్రూమ్ వైపు అడుగులు వేశాడు శ్రీధర్. హంసవేణికి ఇంట్లో చుట్టాలు బంధువులు అందరూ కనిపించారు. కానీ ప్రసాదరావు ఎక్కడా కనిపించలేదు. అది శ్రీధర్ ఇల్లు అవడంతో తెగించి ఎవరిని ఏమీ అడగలేకపోయింది హంసవేణి. ప్రసాదరావు మేనత్త తనకు 5 ఎకరాల పొలం వచ్చిందన్న సంతోషంతో ఉప్పొంగిపోతోంది. అలాగే హంసవేణితో మాట్లాడడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా లావాని తన్ని పెడుతున్న అగ్నిపర్వతంలాగా మౌనంగా ఉండిపోయింది తప్ప ఆమెతో మాట్లాడలేదు హంసవేణి. మీ ఇద్దరికీ పెళ్లి జరిగితే ఆ వేణుగోపాలస్వామి గుడికి వస్తానని అనుకున్నాను. ఇద్దరూ కలిసి చక్కగా స్వామి గుడికి వెళ్ళండి ప్రసాదరావు మేనత్త. అగ్ని రగులుతున్నట్టుగా అనిపిస్తున్నా పైకి మౌనంగా ఉండిపోయింది హంసవేణి. గుడికి వెళ్ళొచ్చారు హంసవేణి శ్రీధర్. హంసవేణి ఏం గొడవ చేస్తుందో ఏంటో అని భయపడ్డా శ్రీధర్ ఆమె మౌనంగా ఉండడంతో కాస్త ధైర్యం చేజిక్కింది. దాంతో ఆమెతో మాట కలపాలని చూశాడు గాని హంసవేణి నిర్లిప్తంగా ఉండిపోయింది. ఆమె బయటపడకుండా తాను ఏమీ మాట్లాడకూడదని నిర్ణయించుకున్నాడు శ్రీధర్. ఇంత పెద్ద విషయం తనకు తెలిసినా కనీసం తండ్రికి గాని ఎవరికి గాని చెప్పకుండా మౌనంగా ఎందుకుందో అర్థం కాలేదు శ్రీధర్కి. వీళ్ళిద్దరూ గుడికి వెళ్ళి వచ్చేసరికి ఇంట్లో ప్రసాదరావు ఉన్నాడు. ఎందుకో తెలియదు గాని ప్రసాదరావు కూడా చాలా గుమ్మనంగా ఉండిపోయాడు గాని ఎవరితో ఏమీ మాట్లాడలేదు. శ్రీధర్ మాట్లాడించినా కూడా ఏదో పొడిపొడిగా సమాధానం చెప్పాడే గాని అతను ఏమీ మాట్లాడలేదు. రాత్రి ఇంటికి ఎందుకు రాలేదు అని ప్రసాదరావుని అడిగిన మేనత్తకు మౌనమే సమాధానమయ్యింది అతని దగ్గర నుండి. ఎవరి ఆలోచనలతో వాళ్ళు ఉండగానే మధ్యాహ్నం భోజనాలు ముగిశాయి. కొంతమంది పడుకున్నారు, కొంతమంది మగవాళ్ళు పేకాట ఆటలాడుతున్నారు. హంసవేణి తన గదిలో ఉండిపోయింది. హంస ఏం చేస్తున్నావు అని అంటూ హంసవేణి గదిలోకి వచ్చాడు ప్రసాదరావు. ప్రసాదరావు గొంతు విని చేతిలో ఉన్న కృష్ణవేణి ఫోటోని గోడకు తగిలించింది హంసవేణి. ఏమీ లేదు, ఏం చేస్తున్నావని చూడటానికి వచ్చానన్నాడు ప్రసాదరావు. ఏం లేదు నాన్న, ఎందుకో అక్క గుర్తొస్తే ఫోటో చూస్తున్నాను అంతే అంది కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్ళను దాచేస్తూ. ప్రసాదరావు ఏమీ మాట్లాడలేదు. రండి నాన్న, ఇలా కూర్చోండి అంది హంసవేణి. అక్కడ ఉన్న కుర్చీలో కూలబడుతూ ఎదురుగా ఉన్న గోడకు తగిలించి ఉన్న కృష్ణవేణి ఫోటోని చూస్తూ ఉండిపోయాడు ప్రసాదరావు. అది గమనించిన హంసవేణి ఏమైంది నాన్న అని అంటూ అడిగింది లాలనగా. ప్రసాదరావు ఏమీ మాట్లాడలేదు. కొంతసేపటి తర్వాత సడన్గా మనం మోసపోయామమ్మా అని అన్నాడు ప్రసాదరావు. తండ్రి దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాక తండ్రి వైపే చూసింది హంసవేణి. పెళ్లి జరిగి సంతోషంగా ఉన్న కూతురు దగ్గరికి వచ్చి ఏ తండ్రి ఇలా మాట్లాడవచ్చో లేదో నాకైతే తెలియదు, కానీ ఒక నిజం తెలిసిన తర్వాత నా గుండె ఎందుకో తట్టుకోలేకపోతుంది. అది నీకు చెప్పేంత వరకు నాకు బహుశా మనశ్శాంతి ఉండదేమో అంటూ ఊపిరి తీసుకోవడానికి అన్నట్టుగా ఆగాడు ప్రసాదరావు. బహుశా నాన్నకి బావ గురించి తెలిసినట్టుందని మనసులో అనుకుంటూ తండ్రి ఏం చెప్తాడో వినాలి అన్నట్టుగా ఆగిపోయింది హంసవేణి. మొన్న నీ పెళ్లి ఆగడానికి కారణం మరెవరో కాదు, మీ బావే అన్నాడు ప్రసాదరావు. ఆ విషయం అతనికి ముందే తెలుసు కాబట్టి హంసవేణి పెద్దగా ఏమంతగా రియాక్ట్ అవ్వలేదు. కానీ తండ్రికి ఈ విషయం ఎలా తెలిసిందో అర్థం కాక అయోమయంగా ప్రసాదరావు వైపే చూసింది హంసవేణి. నిజం హంస, నిన్న శ్రీధర్ ఇంటికి రావడం లేట్ అవ్వడంతో చూసి వద్దామని నేను అలా బయటికి వెళ్ళాను. అప్పుడు అనుకోకుండా చక్రపాణి హంసవేణితో పెళ్ళాగిపోయిన పెళ్లి కొడుకు తండ్రి సభ్యత కాదని తెలిసినా పట్టరాని కోపంతో అతనితో కయ్యానికి కాలు దువ్వాను. అప్పుడు ఆ గొడవలోనే అసలు మీకు ఈ విషయం చేరవేసిన శ్రేయోభిలాషి ఎవరు అని అంటూ అతన్ని నిందించి ప్రశ్నించగా అతను మీ బావ సంగతి చెప్పాడు. అది విన్న నా మనసు మొద్దుబారిపోయింది. ఏం చెయ్యాలో నాకు తెలియలేదు. పెళ్లి జరిగి సంవత్సరం కాకముందే భార్య చనిపోయినా కూడా మనల్ని తన కుటుంబ సభ్యుల్లాగా ఎంతో బాగా చూసుకుంటూ ఉన్న అతనిపై నాకు ఎందుకో చాలా గౌరవ మర్యాదలు ఉండేవి. అలాంటిది అతను ఇలా ప్రవర్తించాడని తెలిసిన తర్వాత మనసు విరిగిపోయింది. ఏమీ చేయలేని నా నిస్సహాయతకు నా మీద నాకే కోపం వచ్చింది. దాంతో ఆ బాధను దిగమింగడానికి తాగాను. అతనిపై ఒళ్ళు తెలియని కోపంలో ఉన్న నేను అతని తోటకు వెళ్ళాను. అక్కడ వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చి ఫుల్లుగా తాగుతూ ఒళ్ళుపై తెలియకుండా పడి ఉన్నాడు శ్రీధర్. అదే తగిన సమయం కాదని తెలిసినప్పటికీ అతనితో వాదనకు దిగాను. ఆ గొడవలో నెగ్గలేక అతని ఫ్రెండ్స్తో అతను నన్ను కొట్టించి అక్కడే పడేశారు. ఉదయం లేచి చూసేసరికి తోటలో ఉన్నాను. నా చుట్టూ అతని ఫ్రెండ్స్ ఉన్నారు. ఈ విషయాలు ఏమైనా నీ దాకా తీసుకొస్తే నిన్ను నన్ను చంపడానికి కూడా వెనకాడవని నాకు వార్నింగ్ ఇచ్చారు. అక్కడి నుంచి ఇంటికి ఎలా చేరుకున్నా నాకే తెలియదు. ఎంతగా ఆలోచించినా కూడా ఈ విషయం నీ దగ్గర దాయడానికి నా మనసు అంగీకరించలేదు. అందుకే విషయం చెప్పానన్నాడు ప్రసాదరావు బాధ నిండిన కంఠంతో. పెళ్ళి ఆగడానికి కారణం శ్రీధర్ అని తెలిస్తేనే నాన్న ఇంతగా బాధపడుతున్నారు. కానీ అక్క ఇలా అవడానికి కారణం కూడా బాబే అని తెలిస్తే నాన్న ఇంకెంత బాధపడతారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఆయనకి ఇలా జరిగిందని చెప్పి బాధ పెట్టడం సమంజసం కాదు. అలాగని తాళి కట్టినంత మాత్రాన ఇలాంటి దుర్మార్గుడితో జీవితాన్ని పంచుకోలేను. ఈ సమస్యకి పరిష్కారం ఏం చేయదలుచుకున్నాడో ఆ భగవంతుడి మీదే వదిలిపెడతాను అని మనసులో అనుకుంటూ మౌనంగా ఊరుకుంది హంసవేణి. ఇంత పెద్ద విషయం తెలిసినా ఎందుకు మౌనంగా ఉన్నావు అన్నాడు ప్రసాదరావు కొంతసేపటి మౌనం తర్వాత. నాన్న, నాకు ఇతనితో కలిసి జీవించాలని లేదు. దయచేసి నన్ను ఇక్కడి నుంచి విడుదల చేయండి అంది హంసవేణి. ఒక క్షణం ఆలోచన తర్వాత, అది అంత తేలిక పని కాదు. మీ బావ ఫ్రెండ్స్ అందరూ నరరూప రాక్షసులు. వారి నుంచి తప్పించుకోవడం అంత సులభమేమీ కాదు. అదే కాక ఇన్ని పన్నాగాలు పన్ని మరి నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నిన్నంత ఈజీగా ఇక్కడి నుంచి బయటపడనివ్వడు మీ బావ అన్నాడు ప్రసాదరావు. మరి ఏం చేద్దాం నాన్న ఇప్పుడు? నాకు మాత్రం నిప్పుల మీద కూర్చున్నట్లుగా ఉంది. దయచేసి నన్ను ఇక్కడి నుంచి బయటపడేయండి అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంది హంసవేణి. ఇదంతా మీ బావ ఏరియా. అతనికి ఎదిరించి మనం తప్పించుకోవడం చాలా కష్టం. కానీ అసాధ్యం మాత్రం కాదు. ఇద్దరం ఒకేసారి బయటికి వెళ్తే మీ బావకి అనుమానం వస్తుంది కాబట్టి ముందుగా ఏదో ఒక పనివంక చెప్పి నేను ఊరు దాటి వెళ్ళి అక్కడ నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను. ఆ తర్వాత నువ్వు ఏదో ఒక రకంగా అతని కళ్ళు గప్పి బయటకు రా అని అన్నాడు ప్రసాదరావు. తీక్షణంగా ఆలోచించిన తర్వాత ఈ సమస్యకు అంతకన్నా పరిష్కారం ఏదీ కనిపించలేదు వీనికి. దాంతో తండ్రి చెప్పిన ఉపాయాన్ని అమలు చేయాలని నిర్ణయించుకుంది హంసవేణి. ఏం కారణం చెప్పి బయటకు వెళ్ళాలని ఆలోచించింది హంసవేణి. ముందుగా బయటకు వెళ్ళడానికి అతను ఒప్పుకోవాలంటే ముందు అతను నన్ను నమ్మాలంటే ఎలా? అతనికి నేను కొంచెం సన్నిహితంగా మెలగాలని ఆలోచిస్తూ బయటకు వచ్చి కిచెన్లోకి వెళ్ళింది హంస. వెళ్ళి అప్పుడే ఒక పక్క టీ, మరొక పక్క వేడివేడి పకోడీలు వేస్తున్న ప్రసాదరావు మేనత్త హంసవేణిని చూసి ఏం కావాలమ్మా అంటూ మొహాన నవ్వు పులుపుకొని అడిగింది. నీ చావు అని కసిగా మనసులో అనుకుని పైకి మాత్రం వారికి టీ ఇద్దామని వచ్చానంటూ కాస్త సిగ్గు నటించింది హంసవేణి. అది చూసి పోనీలే, ఇది దారిలో పడింది, లేకపోతే ఆ శ్రీధర్ గాడు ఇది తనంత సవ్యంగా లేదని కాబట్టే నీకు ఇవ్వాల్సిన పొలం ఇవ్వను అని ఎక్కడ అంటాడోనని మనసులో హడలు చచ్చానని తన మనసులో అనుకుంటూ, అయ్యో మీ వారు టీ తీసుకువెళ్ళడానికి అంత సిగ్గు దేనికమ్మా, తీసుకువెళ్ళి అంటూ నవ్వుతూ ఒక కప్పులో టీ, ఒక ప్లేట్లో పకోడీ వేసి ఒక ట్రేలో పెట్టి హంసవేణి చేతికి అందించింది ఆమె. ఆ ట్రే తీసుకొని శ్రీధర్ పెరటిలో ఏదో పనిచేస్తూ ఉంటే అతని దగ్గరగా వెళ్ళింది. చిరునవ్వుతో తన దగ్గరికి వస్తున్న హంసవేణిని చూసి మొదట కాస్త ఆశ్చర్యపడ్డాడు. కానీ అంతలోనే తేరుకొని, నా కోసం ఎంతో శ్రమపడి కష్టపడి ఇక్కడి వరకు రావడం ఎందుకు? పిలిస్తే నేనే అక్కడికి వచ్చేవాడిని కదా, టీ తాగేవాడిని కదా అని అంటాడు శ్రీధర్. నిజమైన ప్రేమ మనసులో ఉంటే పిలిస్తే సరిపోతుంది, కానీ అబద్ధపు ప్రేమని చూపించాలంటే ఇలానే చేయాలి కదా అని మనసులో అనుకుంటూ, భలేవారే, ఈ మాత్రం చేస్తే నేనేమి అరిగిపోతానా ఏంటి? మీకోసం టీ తీసుకురావడంలో ఉన్న ఆ సరదా సంతోషం నాకు మరో దాంట్లో వస్తుందా చెప్పండి అని అంటూ చిన్నగా నవ్వుతూ అక్కడ ఉన్న గట్టు మీద ట్రే పెట్టి కప్పులో టీ పోసి అతని చేతికి అందించి ఒక పకోడీ తీసి అతని నోటికి అందించింది హంసవేణి. హంసవేణి నుండి ఈ రియాక్షన్ ఏమాత్రం ఊహించని శ్రీధర్ కాస్త తడబడ్డాడు. కానీ ఆమె అలా ప్రవర్తించడానికి గల కారణాలను అంచనా వేస్తూ మౌనంగా ఆమె వైపే చూస్తూ టీ తాగడం మొదలుపెట్టాడు శ్రీధర్. నువ్వేం చేస్తుంటావు శ్రీధర్ అని అడిగింది హంసవేణి సంభాషణ కొనసాగడానికి నాంది పలుకుతూ. అదేంటి, ఇప్పటి వరకు నేనేం చేస్తానో నీకు తెలియదా అన్నాడు శ్రీధర్ లోతుగా ఆమె చూపుల్లోకి చూపులు దింపుతూ. లేదు శ్రీధర్, ఎప్పుడూ తెలుసుకునే పరిస్థితులు కానీ అవకాశం కానీ కుదరలేదు. అందుకే ఇప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నాను అంది హంసవేణి. నాకు ఎవరి చేతి కింద పని చేయడం నచ్చదు. మాకే బోలెడు అన్ని వ్యాపారాలు, పొలం, ధాన్యం మిల్లులు ఉన్నాయి. వాటిని చూసుకుంటూ ఉంటాను. చిన్నగా కాస్త వడ్డీ వ్యాపారం కూడా ఉంది. అది వేరే విషయం అనుకో. ఇకపోతే తోటలు, ఊర్లో 4-5 ఇళ్ళు, మార్కెట్లు, కోట్లు ఉన్నాయి. వాటి మీద వచ్చే అద్దె చాలా ఎక్కువగా ఉంటుంది అంటూ తన ఆస్తి వివరాలు చెప్పి హంసవేణి తన వైపు మొగ్గు చూపేటట్టు చేయాలని చూశాడు శ్రీధర్. అవన్నీ విన్న హంసవేణి అమ్మయ్య, బయటకు వెళ్ళడానికి సరైన కారణం దొరికింది అని తన మనసులో అనుకుంటూ, అమ్మో నిజమా శ్రీధర్, ఇన్ని ఆస్తులున్నాయా మీకు అని అంటూ ఆశ్చర్యం కలగలిపిన చూపులు విసిరింది హంసవేణి అతని వైపు. తన ఆస్తులు విన్న హంసవేణి తన వైపుకు తిరుగుతుందని భావించిన శ్రీధర్కు తన పాచిక పారినట్టుగా అనిపించి, ఇందులో అబద్ధం చెప్పడానికి ఏముంది, ఇవన్నీ ఇప్పుడు సంపాదించినవి కాదు, ఎప్పటి నుంచో మా పూర్వీకుల నుండి మాకు వస్తున్నాయి అంటూ గొప్పగా చెప్పుకుంటాడు శ్రీధర్. అవునా, ఎందుకో తెలియదు కానీ నాకు చిన్నప్పటి నుంచి తోటలు చూడటం చాలా ఇష్టం. భలే ఇష్టంగా ఉండేది. మీరేమీ అనుకోకపోతే తోటలు చూడ్డానికి వెళ్దామా అని అంటూ ఉత్సాహంగా అడిగింది హంసవేణి. దాందేముంది హంస, అలాగే రేపు ఉదయమే వెళ్దాంలే, డ్రైవర్ని కారు సిద్ధం చేసి ఉంచమని చెప్తాను అన్నాడు శ్రీధర్. ఆ మాట వింటున్న గతుక్కుమంది హంసవేణి. రేపు ఉదయం వరకు ఎందుకు శ్రీధర్, ఒకవేళ మీకు ముఖ్యమైన పని ఏమీ లేక సరదాగా ఇప్పుడు అలా బయటికి వెళ్ళొద్దామా? అసలే ఈరోజు పౌర్ణమి, అందుకే ఆ వెన్నెలలో తోటల్లో తిరుగుతూ ఉంటే ఎంతో అందంగా ఉంటుందని నేను విన్నాను, కానీ దాన్ని అనుభవంలోకి తెచ్చుకోలేదంటూ శ్రీధర్ వైపే కొంటగా చూస్తుంది హంసవేణి. హంసవేణి నవ్వులు, మాటలు, తీరుతెన్నులు అన్నీ కూడా శ్రీధర్లో వింత మైకాన్ని కలిగిస్తున్నాయి. అతనిలో మునుపెన్నడూ ఎరగని ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తిస్తున్నాయి. నీకు నిజంగా మన తోటలు చూడాలని అంత కోరికగా ఉంటే ఇప్పుడే వెళ్దాం, నువ్వు రెడీ అయ్యి త్వరగా రా, బయలుదేరదాం అన్నాడు శ్రీధర్. శ్రీధర్ నుండి తను ఊహించిన సమాధానం రావటంతో 5 నిమిషాల్లో రెడీ అయి వస్తాను అంటూ చిన్నగా నవ్వుతూ ఆ ట్రే తీసుకుని అక్కడి నుంచి లేచింది హంసవేణి. హంస అని పిలిచాడు శ్రీధర్. ఏంటన్నట్లుగా వెనక్కి తిరిగి చూసి చిన్నగా నవ్వింది హంసవేణి. రాత్రి నేను చెప్పింది అంతా విన్న తర్వాత కూడా నీ నుండి ఇలాంటి ప్రవర్తన నేను ఊహించలేదు. నీ ఈ ప్రవర్తన కారణం ఏంటో తెలుసుకోవచ్చా అన్నాడు శ్రీధర్. అనుమానం నిండిన చూపులతో ఆ మాట వింటూనే మనసులో కంగారు పడింది హంసవేణి. కానీ దాని తాలూకు ఛాయలు ఏవి కూడా ఆమె మొహం మీద ప్రతిఫలించకుండా ఫేస్ని కాస్త డల్గా పెట్టి, ఇందులో ఊహించకపోవడానికి ఏముంది శ్రీధర్, నాలాంటి చెడిపోయిన ఆడదానికి జీవితం ఇవ్వడానికి ముందుకు రావడమే గొప్ప. అలాంటప్పుడు దొరికిన ఈ అవకాశాన్ని వదులుకోకూడదని తనలో తనే అనుకుంది హంసవేణి. కథ ఇంకా ఉంది. మరి హంసవేణికి తన తండ్రికి శ్రీధర్ చేసిన దుర్మార్గాలు, తన అక్క పట్ల చేసిన ఆ హత్య అన్నీ కూడా తెలిసాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో హంసవేణి బయట తప్పించుకోవాలనుకుంటోంది. మరి హంసవేణి శ్రీధర్ నుంచి తప్పించుకునే ఇప్పుడు రత్న దగ్గరికి వచ్చిందా? మరి రత్నకి విషయం తెలిసి హంసవేణికి రక్షణగా నిలుస్తాడా? మరోపక్క లిఖిత వసీకర్ల జీవితంలో ఏ మలుపు రాబోతోంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.